Hello, hi, good evening, welcome to my channel sravs beauty&home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను కొన్ని టాప్స్, కొన్ని బ్లౌజెస్, అలానే కొన్ని మంచి మంచి శారీస్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అయితే ఉందండి. మన దగ్గర బిజినెస్ అవ్వంగా కొన్ని శారీస్ మిగులుతూ ఉంటాయి కదా, సో అవన్నీ కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద ఇచ్చేస్తున్నానండి. అందులో ఇవి ఇప్పుడు నేను చూపించే మొత్తం కూడాను మీకు ఫ్రీ డెలివరీ అనమాట. సో ఎవరికి ఏది కావాలో తొందరగా తీసేసుకోండి, చాలా చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయండి. సో ఫస్ట్ మనం కొన్ని పట్టు శారీస్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో 10 మినిట్స్లో అయిపోగొట్టాలని అయితే నేను అనుకుంటున్నాను అండి, కొంచెం ఫాస్ట్గా చేస్తున్నాను. మీరు ఎవరికైనా ఇప్పుడు నేను చూపించే ఏమన్నా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది 9121238445. సో ఆ నెంబర్కి మీరు ఒకటి వాట్సాప్ చేస్తే సరిపోతుంది అనమాట. సో బిఫోర్ ఎలా చేశారు ఇప్పుడు కూడా అలానే చేయండి. సో మనం ఇంతకుముందు చేసిన clearance sale video full hit అయిపోయిందండి, ఇప్పుడు కూడా అలానే హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో ఇదొకటి మనకి, ఇది వచ్చేసి పట్టు చీర అండి. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ అయితే లేదనమాట. సో ఇక్కడ చూసారా, బ్లౌజ్ అయితే లేదు. ఇది మనకి పళ్ళు వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ ఇది ఉంది కదా, ఇది మనకి పళ్ళు వచ్చేస్తుంది, ఇక్కడ పైట కింద వచ్చేస్తుంది అనమాట. saree మనకి ఓవరాల్ ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి కంచి సెమీ పట్టు చీర అనమాట. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి, చీర మాత్రం చాలా చాలా బాగుంటుందండి. సో బిఫోర్ ఈ చీర అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, ఇక్కడ ఇల్లు దగ్గర అమ్మాను. మనకు ఆన్లైన్లో అయితే నేను ఈ చీర వాట్సాప్లో పెట్టాను, పెట్టినట్టు అయిపోయాను అనమాట. మళ్ళీ వీడియో తీసి పెట్టడానికి కూడా స్టాక్ లేదు. సో ఒకే ఒక చీర ఉంది, నేను ఉంచుకుందాం అనుకున్నా, బట్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి కదా, తీసుకుందాం అనే ఉద్దేశంతో అలా ఉంచేసానండి. ఇది ఒకవేళ మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే 799 రూపీస్కి ఇస్తాను, మీరు తీసుకోండి, ఓకేనండి. సో బిఫోర్ నేను దీన్ని అయితే 1799కి అయితే అమ్మాను. మీరు ఒకవేళ ఇది తీసుకోవాలి అనుకున్నట్లయితే ఇది ఒక మంచి రెడ్ కలర్ అండి, పైన వచ్చేసి సిల్వర్ ఉంటుందన్నమాట. మీరు ఒక మంచి బ్లూ కలర్ మగ్గ వర్క్ బ్లౌజ్తో పేర్ చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Just only 799 free shipping. So first చీర ఇది. నెక్స్ట్ ఇది కూడా పట్టు చీర అండి. సో ఇదిగోండి, మనకి ఇది వచ్చేసి గ్రే, లోపల బ్లౌజ్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. సో దీనికి ఉన్నట్టుంది బ్లౌజ్, మేబీ దీనికి కూడా లేదండి, ఎక్కువ శాతం బ్లౌజెస్ ఉండవు. సో ఒకవేళ మీరు ఇది కూడా తీసుకోవాలనుకున్నట్లయితే ఇది కూడా బాగుంటుంది, బట్ దాని మీద ఇది కొంచెం ప్రైస్ తక్కువ అనమాట. సో ఇది కూడా కంచి పట్టు చీర అండి, కంచి సెమీ పట్టు చీర, బాగుంటుంది. అంటే మెత్తగా ఉంటుంది అనమాట, క్లాత్ అంతా కూడాను మీరు చూస్తే బాగా మెత్తగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి కొంచెం సేమ్ వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో రియల్గా కూడా అలానే ఉంటుందండి. కింద బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ ఉంటుంది. సో ఇలా ఉంటుంది అనమాట, ఒక బిగ్ బార్డర్ వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ ఒక బిగ్ బార్డర్ ఉంది కదా, ఇలా వచ్చేసింది. పైన వచ్చేసి ఇలా ఉంటుంది, సేమ్ యాజ్ it is అండి. లైట్ పెట్టుకొని తీస్తున్నాను నేను, నార్మల్గా కూడా తీయట్లేదు. లైట్ మీకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది, లైట్ ఉందండి ఇక్కడ నా ఎదురు. సో ఇది మీరు తీసుకోవాలనుకుంటే 699కి అయితే ఇచ్చేస్తే ఫ్రీ షిప్పింగ్.
సో నెక్స్ట్ అండి, ఈ చీరలు ఎంత ఫేమస్ అయిపోయాయంటే చాలా చాలా ఫేమస్ అయిపోయాయి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే తీసుకోండి. ఇప్పుడు నేను చూపించిన రెండు చీరల బ్లౌజెస్ లేవండి. బ్లౌజెస్ ఉన్న వాటికి బ్లౌజ్ ఉందని అయితే నేను చెప్తాను. సో దీనికి కూడా బ్లౌజ్ లేదని అయితే నేను అనుకుంటున్నా. సో యా, దీనికి బ్లౌజ్ ఉందండి. ఇదే పళ్ళు వస్తుంది, ఇదే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ పట్టేసింది. సో ఈ చీర అంతా కూడా చాలా బాగుంటుందండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. జస్ట్ ఓన్లీ 599 రూపీస్ ఈ చీర ప్రైస్. చాలా మెత్తగా కూడా ఉంటుందన్నమాట saree. అంటే ఈ కలర్ ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, కట్టుకుంటే కూడా గుచ్చుకోదన్నమాట, అంత బాగుంటుంది. అంటే చీర మనకి ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది, ఓవరాల్గా ఇలా ఉంటుంది. చూసారా, చాలా మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇదే ఉంటుందన్నమాట. పళ్ళు బ్లౌజ్ ఇదే అండి, దీంట్లో బ్లౌజ్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇక్కడ ఉంది చూసారా, ఇది వచ్చేసి బ్లౌజ్, దీని బ్లౌజ్ కూడా వచ్చింది. మీరు కావాలనుకుంటే తీసుకోండి, నచ్చితే మాత్రం తప్పకుండా వెంటనే పిక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, సో అలానే ఇప్పుడు నేను రెండు మగ్గ వర్క్ బ్లౌజులు చూపిస్తానండి. ఇవి నేను ఇంతకు ముందు వచ్చేసి 799 షిప్పింగ్ కూడా పెట్టానండి. ఇప్పుడు ఒకవేళ మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ 600 రూపీస్కి ఇచ్చేస్తాను, తీసుకోండి. ఓన్లీ 600, 600. ఇంత మంచి కద్దానా వర్క్ బ్లౌజ్ మీకు ఎక్కడ రాదండి. 600 తీసుకుని, ఎందుకంటే నేను ఇంకా సేల్ పెట్టేసాను, కాస్ట్ టు కాస్ట్ సేల్ పెట్టేస్తున్నాను. సో అన్నీ స్టాక్ అంతా అయిపోగొట్టేద్దాం, న్యూ స్టాక్ తెద్దామనే ఉద్దేశంతో పెడుతున్నానండి. సో మనకి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి మనకి ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా ఉంటుంది. ఎవరికైనా అంటే ఈ గ్రీన్ కలర్ అంటే ఇది ఒక మంచి గ్రీన్ అండి, మనకి పట్టు శారీస్కి వస్తుంది కదా గ్రీన్, సో అలాంటి గ్రీన్ అనమాట. చాలా బాగుందండి. సో నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నేను ఇక్కడ వర్క్ చూపిస్తున్నాను మీకు. మీకు ఫ్రంట్ కూడా వస్తుందండి ఈ విధంగా, ఈ విధంగా మీకు ఫ్రంట్ కూడా వస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి, వెంటనే తీసేసుకోండి దయచేసి. నెక్స్ట్ ఇదిగోండి ఇంకొక బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇదంతా కద్దానా వర్క్ అండి, మనకి బాగుంటుంది అనమాట. ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతున్న కద్దానా వర్క్ ఇలా ఉంటుంది. సో అలానే బ్యాక్ సైడ్ మనకి బ్లౌజ్ కూడా నెక్ కూడా వచ్చేసింది. జస్ట్ ఓన్లీ 600కి ఇచ్చేస్తా, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కొన్ని మంచి మంచి శారీస్ అనమాట, కొంచెం క్వాలిటీ క్వాలిటీ శారీస్. ఇప్పుడు నేను చూపించిన కూడా క్వాలిటీ అంటే పట్టు శారీస్ అవి. సో ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా మనము అమ్మాం కదా, 999కి అమ్మాము. ఇది మీ అందరికి కూడా గుర్తుండే ఉంటుందండి. సో మీలో ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోండి. జస్ట్ ఓన్లీ 599కి ఇచ్చేస్తే చాలా మెత్తగా ఉంటుందండి క్లాత్. ఇదిగోండి ఎంత మెత్తగా ఉంటుందో చూడండి. దీనికి వచ్చేసి కలర్స్ ఉంటాయన్నమాట, 1 2 3 4 5. ఓకే, చాలా మెత్తగా ఉంటుంది. దీంట్లో అన్నింటిలో బ్లౌజులు ఉంటాయండి. వీటిలో ఎలాంటి డ్యామేజెస్ కూడా ఏమీ ఉండవండి. ఇవి క్లియరెన్స్ సేల్ కదా, సో ఒకవేళ ఏదైనా ఒక చిన్న డ్యామేజ్ ఉన్నా కానీ ఇంకా రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదన్నమాట.
ఓయ్ పోయిందా పోయిందా? ఇదిగోండి, ఇదిగో తీసుకో. ఏంది ఏంది ఇదే? ఏడోక ఏడోక, ఇదిగో తీసుకో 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 తీసుకోదంట, తీసుకో బుజ్జి. కింద పెట్టుకొని ఆడుకో, కింద పెట్టుకొని ఆడుకో. సో ఇది ఒక saree. ఎంత బాగుంటుంది అంటే ఈ చీర చాలా చాలా బాగుంటుంది, చాలా మెత్తగా కూడా ఉంటుందండి. విత్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. నేను మీకు చూపిస్తాను. ఇదంతా ఇక్కడ ఫాయిల్ ప్రింట్ ఉంటుందండి. ఇక్కడంతా మనకి ఒక పోచంపల్లి డిజైన్ ఇలా ఉంటుంది చీర. ఈ చీర కలర్ కూడా చాలా బాగుంటుంది. మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవాలని ఇక్కడ వచ్చేసి వైన్ కలర్ వచ్చేస్తుంది, ఇక్కడ వచ్చేసి మనకి ఒక పింక్ కలర్ వచ్చేస్తుంది. దేన్ని కుట్టించుకోవాలన్నా కానీ చాలా బాగుంటుందండి. జస్ట్ ఓన్లీ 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 ఈ చీర 599 రూపీస్కి అయితే నేను ఇస్తాను. ఇంతకుముందు దీన్ని 1000 రూపీస్కి అయితే అమ్మామండి. ఇప్పుడు జస్ట్ ఓన్లీ ఓన్లీ 599. చాలా మెత్తగా ఉంటుందండి. పటోలా saree అనమాట. మీకు ఇక్కడ క్లాత్ చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. నచ్చితే వెంటనే తీసేసుకోండి. సో అలానే ఒక మంచి డిజిటల్ ప్రింట్ saree అండి. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఒక మంచి digital print saree, 60 gram, super super ఉంటుంది. ఇక్కడంతా కూడా మనకి లైన్స్ వచ్చేసి, ఇక్కడ చూసారా లైన్స్ ఎంత బాగున్నాయో. సో ఈ saree కూడా మనకి విత్ బ్లౌజ్ ఉంటుందండి. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు కూడా ఇదే వస్తుంది, బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది అనమాట. సో saree మొత్తం మనకి ఇలానే ఉంటుంది, ఓవరాల్గా మొత్తం ఇలానే ఉంటుంది. మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోండి. బట్ ఈ చీర మనకి నేను ఇంతకు ముందు అమ్మినప్పుడు 1000 రూపీస్ అయితే అమ్మానండి. ఇప్పుడు మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. జస్ట్ ఓన్లీ 550కి ఇచ్చేస్తాను, తీసుకోండి. బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తీసుకోండి ఎవరన్నా. సో అలానే saree with shibori print saree with readymade blouse అండి. మీకు రెడీమేడ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఇది వస్తుంది రెడీమేడ్ బ్లౌజ్. సో ఇది XXL వాళ్ళకి పడుతుంది, ఇంకొంచెం ఎక్కువ సైజు ఉన్న వాళ్ళకి కూడా పడుతుందండి. వైట్ కలర్, ప్రతి చీరకి వైట్ కలర్ బ్లౌజే వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. ఇలా ఉంటుంది చీర మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. నెక్స్ట్ ఇంక చీర మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి చీర మొత్తం ఇలా ఉంటుంది, బాగుంటుంది. సో బ్లౌజ్ ఇది. ఇంతకుముందు ఈ చీరలు నేను 519, ఇది చాలా మెత్తటి క్లాత్ అండి, చాలా మెత్తటి క్లాత్. ఇంతకుముందు 599 అమ్మానండి. ఈ చీర ఎవరైనా తీసుకోవాలి అనుకున్నట్లయితే జస్ట్ ఓన్లీ ఓన్లీ 499కి ఇస్తా విత్ రెడీమేడ్ బ్లౌజ్. సో దీంట్లోనే మనకి ఇంకొక కలర్ ఉందండి.
సో ఈ కలర్ గ్రీన్ కలర్ అయితే ఉంది. దీనికి కూడా రెడీమేడ్ బ్లౌజ్ అయితే ఉంది. మీరు కావాలనుకుంటే తీసుకొని జస్ట్ 499 రూపీస్కి saree విత్ రెడీమేడ్ బ్లౌజ్. అందులో మెత్తటి, ఎంత మెత్తగా ఉందో చూడండి చీర. సో మనకంత బాగా ఫేమస్ ఫేమస్ అయిన శారీస్ అనమాట ఇవి. సో ఇది వచ్చేసి Kalamkari black and white saree అండి. చాలా మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ వచ్చేసి మీరు చూస్తే ఇక్కడ మనకి ఒక జరీ ఉంటుందన్నమాట. సో ఇది ఇంతకు ముందు వచ్చేసి నేను 650 ప్లస్ షిప్పింగ్ కూడా పెట్టానండి. ఇప్పుడు మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 500కి ఇచ్చేస్తాను, తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Only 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 500 rupees free shipping. ఓకేనా? తీసుకోండి, నచ్చితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకటే ఒకటి ఉంది. సో ఇది మీ అందరికి కూడా తెలుసు అండి, మీ అందరికి కూడా బాగా తెలుసు. హార్ట్ saree నేను ఒకసారి చూపిస్తాను మీకు. సో saree మొత్తం మనకి ఇట్లా ఉంటుందన్నమాట. మొత్తం మనకి హార్ట్స్ వచ్చేస్తాయి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి చీర, చూసారా? మనకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా చికెన్ కర్రీ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా నెట్ మీద మనకి మొత్తం చికెన్ కర్రీ వర్క్ వచ్చేస్తుంది. బాగుంటుంది, నచ్చితే మిస్ చేసుకోవద్దు, తీసేసుకోండి వెంటనే. సో ఇంతకుముందు నేను 699కి అమ్మానండి. చీర మీద నా హ్యాండ్ పెట్టగానే చూడండి ఎంత వైట్గా కనిపిస్తుందో నా హ్యాండ్, బాగుంది కదా. జస్ట్ ఓన్లీ నేను ఇంతకుముందు 699కి అమ్మానండి. మీరు ఎవరికైనా తీసుకోవాలనుకుంటే 550కి ఇచ్చేస్తా, తీసుకోండి. ఓకేనా? సో ఇందాక చూపించాను కదా అలాంటిదే, అలాంటి దాంట్లోనే ఇది ఇంకొక చీర. దీనికి వచ్చేసి కలర్స్ మనకి ఇక్కడ మీరు రెడ్, ఇక్కడ వచ్చేసి ఎల్లో, ఇక్కడ ఆరెంజ్, ఇక్కడ కొంచెం సిమెంట్ కలర్, ఇదంతా ఉంటుంది. సో మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే తీసుకోండి. సేమ్ ప్రైస్, ఆ saree ఎంతైతే ప్రైస్ చెప్పానో ఇది కూడా అంతే చెప్పాను. మొత్తం అన్నీ కూడా ఇవే అండి, శారీస్ అన్నీ కూడా ఇవే. ఆల్మోస్ట్ 10 మినిట్స్లో అయిపోగొట్టేద్దాం అయిపోగొట్టేద్దాం అని అయితే అనుకున్నా. సో అయిపోగొట్టడానికి అయితే అవ్వలేదండి, ఇంకా అట్లా అయిపోయిందనమాట. మొత్తానికైతే క్లియరెన్స్ వీడియో అయితే తీశాను. మీలో ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే తీసుకోండి. శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయండి. బట్ ఈ శారీస్ అవైతే రిటర్న్ ప్రాసెస్ అయితే ఏమి ఉండవండి. మీరు నేను అన్నీ చెక్ చేసి పంపిస్తాను. డ్యామేజెస్ అలాంటివి అస్సలు చాలా వరకు రేర్ అనమాట, అస్సలు ఉండవు. సో ఇంకా చీర ఎలా ఉంటుందో ఏంటో అని కొంతమందికి డౌట్ రావడం అదంతా ఏమి ఉండదండి. సో అన్ని చీరలన్నీ బాగానే ఉంటాయి. ఇవి ఆఫర్లో పెడుతున్నాం కాబట్టి మళ్ళీ రిటర్న్ ప్రాసెస్లు ఇవంతా తలకాయ నొప్పి అనమాట పెద్దది. సో అందుకు అదంతా ఏముండదండి. మీరు తీసుకోవాలనుకుంటే చక్కగా అన్నీ కూడా మంచి మంచి చీరలే అండి, అన్నీ కూడా తీసుకోండి. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే తీసుకోండి. అన్నీ తక్కువ ప్రైస్కి పెట్టాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బిఫోర్ పెట్టిన వీడియో బాగా వెళ్ళింది, సో ఇప్పుడు కూడా వెళ్తుందని అనుకుంటున్నానండి. ఇవన్నీ క్లియర్ చేసేస్తే మనం మళ్ళీ కొత్త స్టాక్ అనేది తెచ్చుకోవచ్చు అనమాట. సో అప్పుడు మన బిజినెస్ అనేది మళ్ళీ కంటిన్యూగా చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో కొంచెం బిజినెస్ అటు ఇటు చేయలేదండి, కొంచెం తీసుకొని రాలేదనమాట. బాగా రెస్ట్ తీసుకున్నాను. అవి ఇవి పిచ్చి పిచ్చి ఆలోచనలు అవి ఆలోచిస్తా. సో ఇంక అట్లా ఉన్నాను అనమాట. ఇంక ఇప్పుడే కొంచెం ఈరోజు కొంచెం నాకైతే టైం అయితే కుదిరింది. సో అందుకే వీడియో చేసేసాను ఈరోజు. రోజు అనుకున్నా చేద్దాం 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 అని చెప్పి, ఇంక ఈరోజు అయితే కుదిరిందండి. యాక్చువల్గా ఎప్పుడో చేయాల్సిన వీడియో అనమాట ఇది, ఈరోజు కుదిరింది. ఇప్పుడు ఇంకా వీడియో చేసిన తర్వాత వెళ్ళి నేను అన్న ముందు గగన్కి ఓంకాకి అన్నం పెట్టి ఇంకా నేను ఇప్పుడు అన్నం తినాలండి. చూసారా ఒక్కళ్ళకి ఎంత పని ఉంటుందో ఇంట్లో, చాలా చాలా పనులు ఉంటాయండి. అలా మెయింటైన్ చేస్తా మెయింటైన్ చేస్తా వస్తున్నాను అనమాట హోమ్ అట్లాగా. బట్ స్ట్రగుల్స్ ఉంటాయి. ఎప్పుడైనా కానీ మీరు మీ లైఫ్లో మీకు విరక్తి పుట్టింది అంటే మీరు మాత్రం కంపల్సరీగా మీ లైఫ్లో బిజీగా ఉండడానికి ట్రై చేయండి. ఖాళీగా ఉండకండి. ఖాళీగా ఉంటే మీకు ఏయో ఒకటి పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. అలా కాదు, మంచిగా హ్యాపీగా మీరు మీ లైఫ్ని లీడ్ చేయండి. ఏదో ఒకటి చేయండి, జాబ్ ఎత్తుక్కోండి, జాబ్ ట్రై చేయండి. అంతే, ఎలోన్గా ఉండకండి. ఏ ఒకటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మీరు ఎంత బాగున్నా ఎలోన్గా ఉంటే ఏ ఒక ఆలోచనలు వస్తాయండి. సో నాకైతే పిల్లలతో సో అట్లాగా టైం సరిపోతుంది. ఈ మధ్య ఇంకొంచెం బిజినెస్ అది చేయలేదు కదా, కొంచెం ఖాళీగా ఉండి కొంచెం మైండ్ అది పాడు చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పర్లా, మైండ్ అంతా కొంచెం నేను మార్చుకొని రీఫ్రెష్మెంట్ అయ్యి నా సెల్ఫ్ కేర్ నేను తీసుకుంటున్నాను. నన్ను నేను ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో చూసుకుంటున్నాను. పిల్లల్ని ఎలాగా మంచిగా చూసుకోవాలనేది చూస్తున్నాను. మంచిగా మనము లైఫ్, ఓ తల్లి thank you. మన లైఫ్లో ముందుకెళ్ళాలి అంటే మనీ చాలా అవసరం అండి. సో వాటిని ఎలా ఎర్న్ చేయాలి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఏంటి, ఇవన్నీ ఆలోచనలతో ఉందన్నమాట. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, take care.